దట్టమైన అడవుల మధ్య భారతదేశం మధ్యలో ఒక నది ప్రవహిస్తోంది. మధ్యప్రదేశ్లోని అమర్కంటక పీఠభూమి నుంచి ఉద్భవించిన ఈ నది శతాబ్దాలుగా నాగరికతలను పోషిస్తోంది. అంతేకాదు, లెక్కలేనన్ని ఇతిహాసాలకు కూడా జన్మనిచ్చింది. భారతదేశంలో వ్యతిరేక దిశలో ప్రవహించే ఏకైక నది కూడా ఇదే. అదే narmada nadi. ప్రేమ, ద్రోహం, ఒంటరితనం లాంటి ఎన్నో కథలు ఈ నదితో ముడిపడి ఉన్నాయి. భారతదేశంలో వ్యతిరేక దిశలో ప్రవహించే ఏకైక నదైన narmada nadi గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. narmada nadi జన్మస్థలం మధ్యప్రదేశ్లోని అనుపుపూర్ జిల్లాలోని అమర్కంటక్. ఈ నది తొంభై ఎనిమిది వేల చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, గుజరాత్ రాష్ట్రాల్లో విస్తరించి ఉంది. అందుకే ఈ నదిని మధ్యప్రదేశ్, గుజరాత్ల జీవనాడి అని పిలుస్తారు. కొన్ని ప్రదేశాల్లో దీన్ని రేవా నది అని కూడా పిలుస్తారు. ఇది భారతదేశంలోనే ఐదవ పొడవైన నది. శివుడి పన్నెండు జ్యోతిర్లింగాలలో ఒకటైన ఓంకారేశ్వర ఆలయం ఈ narmada nadi ఒడ్డునే ఉంది. ఈ నది శతాబ్దాలుగా సంస్కృతిని పెంచి పోషిస్తూ లెక్కలేనన్ని ఇతిహాసాలకు జన్మనిచ్చింది. తప్తి, మహా, సబర్మతితో సహా అనేక చిన్న నదులు కూడా పశ్చిమం వైపు ప్రవహిస్తాయి. కానీ అరేబియా సముద్రంలో కలిసే ఏకైక ప్రధాన నది narmada nadi. గంగా, యమునా లాగానే narmada nadi కూడా లక్షలాది మంది ప్రజల భక్తి విశ్వాసాలకు కేంద్రం. నర్మదా నదిలో స్నానాలు, ధ్యానం కోసం పెద్ద సంఖ్యలో భక్తులు ఎంతో దూరం నుంచి వస్తుంటారు. ఈ నదికి ఉన్న విశిష్టత తెలిస్తే ఎవరైనా ఆశ్చర్యపోవాల్సిందే. ఎందుకంటే అన్ని నదులు పడమర నుంచి తూర్పు వైపునకు ప్రవహిస్తుంటాయి. చివరకు బంగాళాఖాతంలో కలుస్తాయి. అలా కాకుండా తూర్పు నుంచి పడమరగా ప్రవహించి అరేబియా సముద్రంలో కలుస్తుంది narmada nadi. భారతదేశంలోని మిగతా నదుల్లా కాకుండా ఇది వ్యతిరేక దిశలో ప్రవహిస్తుంది. నర్మదా నదిని ఆకాశ కుమార్తె అని కూడా అంటారు. నర్మదా ప్రయాణం వెనుక ప్రేమ, ద్రోహం, ఒంటరితనం, కన్యగానే మిగిలిపోయిన వనిత అనే అనేక కథలు కూడా ఈ నదితో ముడిపడి ఉన్నాయి. narmada nadi వ్యతిరేక దిశలో ప్రవహించడం వెనుక పురాణ కథ ఉంది. పురాణాల ప్రకారం నర్మదా ఒక అందమైన యువరాజైన సోనభద్రను ప్రేమించింది. పెళ్లి చేసుకోవాలనుకుంది. కానీ సోనభద్ర నర్మదా స్నేహితురాలైన జుహీలాను ప్రేమించాడట. దీంతో కోపం తెచ్చుకున్న నర్మదా వెనక్కు మళ్ళిందట. తన ప్రేమను చంపేసుకుని జీవితాంతం ఒంటరిగా ఉండాలని నిర్ణయించుకుంది. ఇక అప్పటి నుంచి వ్యతిరేక దిశలో ప్రవహిస్తూ కన్యగానే ఉండిపోయిందని చెబుతారు. ఇందుకు నిదర్శనం అన్నట్లుగా ఓ ప్రదేశంలో సోనభద్ర నది నుంచి విడిపోతున్నట్లు నర్మదా ప్రవాహం కనిపిస్తుంది. ఇది పురాణాల ప్రకారం ప్రచారంలో ఉన్న కథలు. ఇక శాస్త్రీయ కారణం చూస్తే భౌగోళికంగా రిఫ్ట్ వ్యాలీ వాలు వ్యతిరేక దిశలో ఉండటం వల్లే narmada nadi తూర్పు నుంచి పడమర వైపు ప్రవహిస్తుందని శాస్త్రవేత్తలు నిర్ధారించారు. అంటే నది వాలు దాని ప్రవాహానికి వ్యతిరేక దిశలో ఉంటుంది. వాలు కారణంగా ఈ నది ప్రవాహం రివర్స్ అవుతుంది. ఈ నది వ్యతిరేక దిశలో ప్రవహించడానికి కారణం ఇదే. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఇంకా చూడాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ను ప్రెస్ చేయండి.